అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం, సూర్యాపేట, 4-7-2020. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కార్యాలయంలో నిరసన దీక్షను ప్రారంభం చేస్తున్నాం. ఈ నిరసన దీక్ష యొక్క ఉద్దేశం ఏంటంటే, నానాటికి రోజు రోజుకు పెరుగుతున్నటువంటి కరోనా వ్యాధిని కట్టడి చేయటంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి తక్షణమే K.C.R ముఖ్యమంత్రిగా ఉండడానికి అనర్హుడు అని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుంది. కరోనా వ్యాధి వలన వేల కొద్ది జనం మరణిస్తున్నారు, వేల కొద్ది జనం రోగి బారిన పడుతున్నారు. కాబట్టి కరోనా కట్టడిని చేయలేకపోయినందుకు ముఖ్యమంత్రి గారిని, వారి యొక్క ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణ గవర్నర్ గారు తక్షణమే బర్తరఫు చేసి రాష్ట్రపతి పరిపాలన పెట్టి కరోనా వ్యాధి నివారణ చర్యలు తీసుకోవాలని ఈరోజు దీక్షను చేయడం జరుగుతా ఉంది. మరి కరోనా వ్యాధి యొక్క తీవ్రత ఈరోజు ప్రతి వ్యక్తి కూడా బ్రతుకుతామా లేదా, మనకు కరోనా వ్యాధి ఉందా లేదా అని భయముతోని జీవిస్తున్నాడు. హైదరాబాదు నగరంలో అనేక వేల కొద్ది ప్రతిరోజు కూడా కరోనా వ్యాధికి సంబంధించినటువంటి కేసులు వస్తున్నాయి. మరి ప్రైవేట్ ల్యాబులలో దొంగ రిపోర్ట్లు ఇస్తున్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. ప్రైవేటు హాస్పిటల్ వాళ్ళని కట్టడి చేయడంలో ప్రభుత్వం చర్య తీసుకోవడం లేదు. అదేవిధంగా ప్రజలందరికీ కూడా పరీక్షలు నిర్వహించడం లేదు. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల్ని, కరోనా వ్యాధికి బారిన పడినటువంటి వ్యక్తుల్ని ఆదుకోవడానికి ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చమంటే ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చడం లేదు. గాంధీ హాస్పిటల్లో మెరుగైన సేవలు మెరుగుపరచమనంటే పట్టించుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారు ఇంతవరకు కరోనా కోవిడ్ చికిత్స జరిగేటువంటి ఏ ఒక్క హాస్పిటల్కి వెళ్ళి కూడా అక్కడ ఎంతమంది పేషెంట్లు ఉన్నారు, ఏ రకంగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అక్కడ మౌలిక సదుపాయాలు ఏంటో కూడా పర్యవేక్షణ చేయడం లేదు. మంత్రులు, ముఖ్యమంత్రి గారు కరోనా వ్యాధిని కట్టడి చేయడంలో విఫలం చెందారు. కేవలం వాళ్ళ యొక్క పథకాలు, హరితహారమని, ప్రాజెక్టులని, సభలని, సమావేశాలని, ఓపెనింగులని విచ్చలవిడిగా తిరుగుతూ జనాన్ని పోగు చేసుకుంటూ ఆ జనము ద్వారా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరోనా వ్యాధి వ్యాప్తి చెందుతా ఉంది. మొన్న హుజూర్ నగర్లో డివిజనల్ కేంద్రం ప్రారంభమైనప్పుడు మంత్రి అయినటువంటి కేటీఆర్ గారు వస్తే వేల కొద్ది జనం, ప్రజలు. ఇంత అవసరమా? ఈరోజు ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకి కరోనా వ్యాధి సోకితే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి 2 రోజులకు, 3 రోజులకే రికవర్ అయిన బయటకు వస్తున్నారు. మరి పేద ప్రజల పరిస్థితి ఏమిటి? అందుకనే తక్షణమే జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
కరోనా మహమ్మారిని రక్షించడం, కరోనా మహమ్మారిని అరికట్టడంలో ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు విఫలమైనారు. కాబట్టి వారి యొక్క ప్రభుత్వాన్ని తక్షణమే బర్తరఫ్ చేసి, తక్షణమే రద్దు చేసి, రాష్ట్రపతి పరిపాలన విధించి ఇమ్మీడియట్ గా కరోనా వ్యాధి నివారణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన దీక్షను చేస్తున్నాం. మొదటి నుంచి చెప్తున్నాం, జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతి వ్యక్తి కూడా పరీక్ష నిర్వహించండి, ఏ వ్యక్తిలో కరోనా వ్యాధి ఉందో గుర్తించండి, వారందరికీ కూడా ట్రీట్మెంట్ ప్రారంభం చేయండి, మెడికల్ సిబ్బంది నియమించండి, నర్సింగ్ సిబ్బంది నియమించండి, డాక్టర్లు కోరుతున్నట్లుగా పీపీ కిట్లు, రక్షణ కవచాలు అన్నీ కూడా సరఫరా చేయండి. అదేవిధంగా జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటళ్లలో వసతులు సమకూర్చి ఒక హైదరాబాద్ నగరంలోనే కాకుండా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ లో మౌలిక వసతులు ఏర్పాటు చేసి డాక్టర్లు నియమించి కరోనా వ్యాధికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇప్పించండి అని ఆమ్ ఆద్మీ పార్టీ కోరుతా ఉంది. కానీ పట్టించుకోవడం లేదు. ఢిల్లీ నగరంలో అరవింద కేజ్రీవాల్ ముఖ్యమంత్రి గారు కరోనా వ్యాధి లక్షల్లో వచ్చినా సరే ఏకధాటిగా దాన్ని ఎదుర్కొంటూ ప్రజలందరికీ కూడా మెరుగైన చికిత్సలు అందిస్తూ ప్రతి పేషెంట్తోనూ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతూ వారికి భరోసా కలిగిస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కరోనా వ్యాధి పీడితులను మందలించడం కానీ, మాట్లాడటం కానీ, పరామర్శించడం కానీ, కనీసం మీరు భరోసా ఇవ్వటం కూడా జరగడం లేదు. మొదటి నుంచి కూడా కరోనా వ్యాధిని తృణీకరించినట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. మనకు కరోనా ఎట్లొస్తుంది, పారాసెటమాల్ టాబ్లెట్ ఇస్తే పోతుంది, దీనికి ఇంత భయపడాలనా, మన ఎమ్మెల్యేలకు ఏమైనా ఉన్నాయా, మనకు మాస్కులు అవసరమా అనేటువంటి మాటలు మాట్లాడుతూ ప్రజల్లో అభద్రతా భావాన్ని తీసుకొచ్చినారు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా విజృంభణ అయింది. కరోనా వ్యాధితోని పేద ప్రజలు పనులు లేక, తినడానికి భోజనం లేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా హైకోర్టు, గౌరవ హైకోర్టు అందరికీ పరీక్షలు నిర్వహించండి, పీపీ కిట్లు ఇవ్వండి, మెడికల్ సిబ్బందిని ఇవ్వండి, ఎన్ని పరీక్షలు చేసిన వాళ్ళు లెక్కలు చెప్పండి అంటే కూడా తడబడే సమాధానాలు చెప్తూ తప్పుడు సమాచారం ఇస్తూ భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి కరోనా వ్యాధిని ఆదుకోవడంలో K.C.R గారి ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి తక్షణమే బర్తరఫ్ చేయాలని కోరుతూ ఈరోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఆపు కార్యకర్తల చేత మేము నిరసన దీక్షను ప్రారంభం చేశాం. ఈ నిరసన దీక్ష ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రేయోభిలాషులందరూ కూడా, అన్ని పార్టీల వారు కూడా ప్రజలు ముఖ్యం, ప్రజల ఆరోగ్యాలు ముఖ్యం కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి తక్షణమే కరోనా వ్యాధి యొక్క నివారణ చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వారి యొక్క ఎమ్మెల్యేలు కరోనా సోకడానికి ప్రధాన కారణం రాజకీయ నాయకులే.
ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క ఎంపీ, ఒక్కొక్క చైర్మన్, ఒక్కొక్క టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళందరూ కూడా పర్యటనలు చేస్తూ వందల కొద్ది మందిని, వేల కొద్ది మందిని వెంట తిప్పుకొని కరోనా వ్యాధిని ఈరోజు విజృంభజేస్తున్నారు. కాబట్టి తక్షణమే రాజకీయ కార్యకలాపాలు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ఒకరిద్దరు మాత్రమే వెళ్ళి కరోనా వ్యాధి యొక్క తీవ్రతను తగ్గించడానికి పరిష్కారం కనుగొనాలి తప్ప ఈ వేల కొద్ది వందల కొద్ది జనాన్ని వెంట వేసుకొని తిరగొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా లాక్డౌన్ ఎత్తేశారు. లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత ఈరోజు పరిస్థితి అగమ్య గోచరంగా అయింది. మళ్ళీ లాక్డౌన్ విధించాలా, సోషల్ డిస్టెన్స్ పాటించండి, మాస్కులు ధరించండి అనేటువంటి చైతన్యమైనటువంటి కార్యక్రమాలు కూడా చేయడం తగ్గిపోయినాయి. అలాగే మందులు కనుగొనడంలో కూడా ఎటువంటి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి కరోనా మహమ్మారిని అరికట్టడానికి తక్షణమే మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ లో ఇమ్మీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన హెల్త్ ఎమర్జెన్సీని డిక్లేర్ చేసి అన్ని పనులు ఆపి నిధులు మొత్తం కూడా కరోనా వ్యాధికి మళ్లించి మండల కేంద్రాల్లో ఉన్న హాస్పిటల్స్, జిల్లా కేంద్రంలో ఉన్న హాస్పిటల్స్, హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా బలోపేతం చేసి సిబ్బంది నియమించి మందులు సరఫరా చేసి రక్షణ కవచాలు సరఫరా చేసి మెడికల్ సిబ్బందిని అలర్ట్ చేసి ప్రతి కుటుంబానికి కూడా పరీక్ష చేసి ఆరోగ్యవంతమైనటువంటి తెలంగాణ ప్రజలు కాపాడాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో ఈ మహమ్మారికి ఎంతమందికి సోకుతుందో, ఎంతమంది ఏమైపోతారో అనేటువంటి భయభ్రాంతులు ఉన్నాయి. ఇంతవరకు బడులు లేవు, పిల్లల చదువులు లేవు. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నాము అంటే ఇంత తీవ్రంగా ఉన్నది కాబట్టి తీవ్రమైనటువంటి కరోనా వ్యాధిని తెలంగాణ ప్రభుత్వం స్పీడ్గా తీసుకోవడం లేదు. స్పీడ్గా తీసుకోకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తి చెందుతున్నది. రోజుకు రోజు కూడా అనేక మరణాలు జరుగుతున్నాయి. కరోనా పీడితులు, కరోనా వ్యాధి వల్ల మరణించినటువంటి పేషెంట్ల కుటుంబాలు కూడా ఆదుకోవాలి. అంటే ఎవరైతే కరోనా వ్యాధితోని ఉద్యోగస్తులకి 50 లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలి, మామూలు ప్రజలు మరణించినట్లయితే ప్రతి కుటుంబానికి కూడా 10 లక్షల నష్టపరిహారం కరోనా వ్యాధి కుటుంబాలకు కూడా అందించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ మేర ఆలోచన చేయాలని కూడా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేటలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తూ నిరసన దీక్షను చేయడం అనేది జరుగుతూ ఉంది.